మీలో ఎవరైనా మన palakollu వస్తే కనుక ఇక్కడ దొరికే హైదరాబాద్ దమ్ బిర్యానీని అస్సలు మిస్ అవ్వకండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ లైఫ్ of godarodu. ఈ రోజు నేను వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లోని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన palakollu అనే ఒక గ్రామానికి అయితే వచ్చానండి. మనకి palakolluలో దొరికే చికెన్ కచ్చి biryani వెనకాల చాలా స్టోరీ అయితే ఉందండి. అసలు ఆ స్టోరీ ఏంటి, ఇక్కడ biryani ఏ విధంగా మేకింగ్ చేస్తారో, biryani టేస్ట్ ఎలా ఉంటది, అసలు వీళ్ళు ఈ కట్టెల పొయ్యి మీద మేకింగ్ చేయడానికి గల కారణం ఏంటి, అసలు ఈ biryani కాస్ట్ ఎంత ఉంటది, ఎంత క్వాంటిటీ ఇస్తున్నారు, ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్ గా అయితే ఉంటది. వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనకి biryani సెంటర్ లోనండి ఓన్లీ కచ్చి chicken biryani మాత్రమే దొరుకుతుందండి. ఈ biryani సెంటర్ కి హైదరాబాదీ dumbiryani అని పేరు పెట్టినప్పటికీ టేస్ట్ అయితే ముస్లిమ్స్ స్టైల్ అయితే చాలా బాగుంటదండి. ఇక్కడ దొరికే కచ్చి chicken biryani అండి నూట యాభై కేజీలు త్రీ అవర్స్ లో అయితే సేల్ అయిపోద్దండి. అంత బాగుంటది టేస్ట్ అయితేని. ఇక్కడ దొరికే చికెన్ కచ్చి biryani నలుగురు స్నేహితులు చిన్న తోపుడు బండి మీద ఒక గిన్నె biryani తోటి అయితే స్టార్ట్ చేశారండి. కానీ ఈ రోజున టేస్ట్ అందరికీ నచ్చడం వల్ల ఒక గిన్నె biryani కాస్త పది గిన్నెల biryani కింద అయితే మారిందండి. వీళ్ళ దగ్గర biryani క్వాలిటీయే కాదండి, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఇస్తారనమాట. వీళ్ళు చేసే పార్సిల్ విధానం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి palakollu అనే గ్రామం వచ్చేసండి భీమవరానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, నరసాపురానికి పది కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. మనకి ఇక్కడ దొరికే biryani అంతా కూడానండి ఇలా కట్టెల పొయ్యి మీద తయారు చేస్తారండి. ఒక గిన్నె సేల్ అయ్యేసరికి ఇంకో గిన్నె, ఒక గిన్నె సేల్ అయ్యేసరికి ఇంకో గిన్నె, అలా పది గిన్నెల వరకు కూడా సేల్ అవుతాయి అనమాట అండి త్రీ అవర్స్ లోని. ఈ biryani వచ్చేసండి ప్రతిరోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే అవైలబుల్ గా ఉంటదండి. ఈ biryani కాస్ట్ వచ్చేసండి హాఫ్ అయితే నూట అరవై, ఫుల్ అయితే రెండు అరవై అండి. హాఫ్ అయితే ఇద్దరు తినొచ్చు, ఫుల్ అయితే ముగ్గురు తినొచ్చు అండి ఈజీగాని.
ఇలా చూస్తున్నారు కదండి, నేను ఇప్పుడు వచ్చేసి హైదరాబాద్ dumbiryani making అయితే చూపిస్తాను మీకు. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం ఫస్ట్ ఇదంతా కూడా మ్యాగ్నేట్ చేసుకుంటున్నారు అనమాట, చికెను అవన్నీ కూడాని. ఈ పొగలు అవి కూడా చాలా కష్టపడుతున్నారు, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా కట్టెల పొయ్యి మీదే జరుగుతుందండి. వీళ్ళు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇంతే క్వాంటిటీ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. అలాగే చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ కూడా మొత్తం కట్టెల పొయ్యి మీదే చేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మేకింగ్ ఈ ప్రాసెస్ ఇదంతా కూడా తెలుసుకుందాం. ఇక్కడ మనం గిన్నెలు కూడా చూడొచ్చండి. గిన్నెలు కూడా కింద పెట్టుకోకుండా కింద గిన్నె పెట్టి పైన బుట్ట లాంటిది పెట్టేస్తున్నారు అనమాట. చాలా నీట్గా క్వాలిటీగా అంటే హైజెనిక్గా చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా చేయకుండా. ఇంత పొగలో చేస్తున్నారంటే చాలా గ్రేట్ అసలు. ఒక ఐదు నిమిషాలు నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. ఒక ఆరు పొయ్యిలు ఉన్నట్టు ఉన్నాయి ఇక్కడ, అందుకోసం మొత్తం పొగ అయితే బాగా ఎక్కువగా వస్తుంది. దీంట్లో వంట చేస్తున్నారంటే చాలా గ్రేట్.
నమస్తే సార్, మీ పేరేంటండి?
నా పేరు రాజా అహ్మద్ అంటారండి.
రాజా అహ్మద్.
అవునండి.
అసలా మీ జర్నీ ఎలా స్టార్ట్ అయిందండి? biryani ఇంత ఫేమస్ అవ్వటానికి రీజన్?
ఇయన్నీ ఏంటంటే మేము మస్జిద్ దగ్గర ఒక గిన్నెతో స్టార్ట్ చేసాం ఫస్ట్ అయితే.
ఓ గిన్నెతో స్టార్ట్.
సరదాగా నలుగురం కలిసి, నలుగురు పార్ట్నర్స్ అండి ఇందులో.
ఆహా! ఓకేనండి.
ఆ నలుగురు పార్ట్నర్స్ కలిసి ఒక గిన్నె స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి మస్జిద్ కాడ స్టార్ట్ చేసామండి.
ఆయ్.
స్టార్ట్ చేసిన ఒక సంవత్సరానికి మళ్ళీ లాక్‌డౌన్ వచ్చేసిందండి.
ఓకే.
లాక్‌డౌన్ వచ్చేసి అయన్నీ కట్టేయడం ఇయన్నీ జరిగింది.
ఆయ్.
మళ్ళీ ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఈ బైపాస్ మనకు బాగా ఈ లైన్ అంతా మనకు బాగా ఫ్యా ఇదనమాట అండి. మా జనాలంతా ఇటు సైడే.
ఆ! ఓకే అండి.
ఆహ్, బైపాస్‌లో పెడదాం అని చెప్పేసి నాలుగు చక్రాల బండి మీద ఓ బండి పెట్టామండి. ఒక ఒక గిన్నె.
బండి మీదండి. అంటే తోపుడు బండి.
తోపుడు బండి. ఓన్లీ అప్పటికప్పుడే బండి కూడా కొని.
ఆహా! ఆహా! ఓకే అండి. ఓకే.
<chuckles> కొని తోపుడు బండి మీద ఒక గిన్నె పెట్టాం.
ఆయ్.
గిన్నె పెడితే వెంటనే జనాలు బాగా స్పీడ్‌గా రియాక్ట్ అయ్యి గిన్నె అయిపోయింది. మళ్ళీ రెండు గిన్నెలు, రెండు గిన్నెలు కూడా అయిపోయింది.
ఆహా!
ఇక తోపుడు బండి మీద ఎన్నాళ్ళు చేస్తాం ఏంటో ఏంటో చూస్తే మిల్లోళ్ళ దగ్గర ఒక షాప్ ఖాళీ అయిందండి ఇది.
ఆహా!
పక్కనే కదా!
ఈ మిల్లు పక్కనండి. ఓకే.
ఆ! ఇందులోకి షిఫ్ట్ అయ్యామన్నమాట.
ఆయ్.
షిఫ్ట్ అయిన తర్వాత దేవుడి దయ వల్ల ఒక గిన్నె నుంచి పది గిన్నెల దాకా జనాలు ఇదయ్యారు.
పది గిన్నెల దాకా అలవాటు పడ్డారండి.
మా ప్యాకింగ్ కూడా అప్పుడు కరెంట్ లేనప్పుడు ఎలా అయితే ప్యాకింగ్ చేసామో, కవర్‌లో పెట్టి మూడేసామో అదే ప్యాకింగ్.
ఆయ్.
రైసు ఐస్ క్రీమ్ లాగా పైదాకా ఏసేసి, ఏసేసి మళ్ళీ కవర్‌లో పెట్టాక మళ్ళీ కవర్‌లో కూడా రైస్ ఏయడం జనాలు బాగా ఇదయ్యారు.
పైదాకానండి. ఆ! ఆ!
పట్టుకెళ్ళి ఓ మినీ పట్టుకెళ్ళినా ఇద్దరు ముగ్గురు తినేస్తున్నాం.
ఆహా! ఇద్దరు ముగ్గురికండి.
ఫుల్లు పట్టుకెళ్తే నలుగురం తినేస్తున్నామండి.
ఆయ్.
శుభ్రంగా వండుకుంటుంటే బోలెడు ఖర్చు అవుతుందండి. బావుందండి. చాలా బావుంది. biryani కూడా టేస్ట్‌గా ఉంటుంది. ముక్కలు కూడా వంద గ్రాముల సైజు ఉంటున్నాయి.
అబ్బా!
ఆ!
ఆ!
మినీకి రెండు, మూడు ఏత్తన్నారు. ఫుల్‌కి నాలుగు, ఐదు ఏత్తన్నారు.
ఓకే అండి.
బావుందండి <chuckles> అని చెప్పి జనాలు రియాక్ట్ అయ్యి మాకు ఈ అవకాశం ఇచ్చారు.
ఆ! ఆయ్.
అలాగే దీని మీద ఓ పది మంది, పన్నెండు మంది బతుకుతున్నాం.
పది మంది, పన్నెండు మందండి.
<chuckles> పన్నెండు మంది బతుకుతున్నాం దేవుడి దయ వల్ల.
పోన్లెండి.
అంతా బావుందండి. అది జర్నీ.
పోన్లెండి. ఇంకా మీ దగ్గర సాయంత్రం ఐదున్నర నుంచి ఎనిమిది లోపు అయిపోద్దండి biryani.
ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకండి అంతే. ఈ మూడు గంటల్లో ఓన్లీ టేక్ అవే మొత్తం తీసుకెళ్ళడమే పార్సెల్.
ఎనిమిదిన్నర మొత్తం
ఇక్కడ తినటానికి కూడా ఏ సెక్షన్ లేదసలు.
పార్సెల్. ఓకే.
ఓన్లీ అది కాకుండా ఫ్రై పీసులు పెడతామండి.
ఎప్పుడండి?
ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పీస్ ఒకటి, ఫిఫ్టీ రూపీస్ పీస్ ఒకటి ఓన్లీ ఫ్రై పీస్ పక్కన.
ఓహో!
ఆ! ఈ biryani కాకుండా biryani పీసులు కాకుండా ఆహ్, లెగ్ పీసులు, లెగ్ పీసులనమాట.
కర్రీ అండి. లెగ్ పీసులు గానీ లెగ్ పీసులు ఓకే అండి.
హ్మ్.
ఓకే. సెపరేట్‌గా పెడతారు.
అయి కూడా. ఒకవేళ బిర్యానీలో మాకు పీసులొద్దు అయి కలపమంటే మిక్స్‌డ్ కూడా అయి ఫ్రై పీసులు కలుపుతాం అనమాట.
ఫ్రై పీసే అండి.
హ్మ్. ఫ్రై పీసులు కూడా కలిపి ఒక వద్దంటే అయ్యో రెండు, ఇయ్యో రెండు కలిపి మిక్స్‌డ్ కొడతాం అనమాట.
ఆహా! ఓన్లీ దమ్ము పీసులు వద్దంటే గనక ఆ పీసులు కలుపుతారండి. ఆహా! ఓకే అండి. అలా అయితే
ఆ! ఇందులో మా biryani స్పెషల్ ఏంటంటే మసాలా లేకుండా ఇవ్వచ్చు. డబుల్ మసాలా ఇవ్వచ్చు.
ఆహా!
ఆ! మసాలా మాకు పిల్లలండి, ఆడవాళ్ళు తక్కువండి మాకు మసాలా వద్దన్నారనుకోండి, లైట్ మసాలా కట్టొచ్చు.
ఓకే అండి. ఓకే. ఆహా!
ఈ రైసు ఈ ఇందులో అవకాశం ఉంటదండి.
సెపరేట్‌గాండి. ఆహా!
మాకు వద్దు డబుల్ మసాలా కావాలి యూత్ వచ్చారనుకోండి, ఆహ్, ఇంక మాకు ఘాటు కావాలన్నారంటే ఫుల్ డబుల్ మసాలా కొట్టొచ్చండి.
అంటే యూత్ వచ్చి కొంచెం తినాలనుకున్నోళ్ళు ఆయ్. అలా కూడా కడతారండి.
ఆ! అన్ని విధాలుగా.
ఆహా!
పైగా ఇది ఎప్పుడు కూడా గిన్నె వేడిగానే ఉంటదండి. ఎందుకంటే ఓ లైన్‌గా తీస్తా ఉంటాం కాబట్టి గంట వరకు గిన్నె హీట్ తగ్గదండి.
గిన్నండి. హీట్ తగ్గదండి biryani.
హీట్ తగ్గదు.
ఓకే.
అందులోకి మనకు గంట కూడా ఉండదులెండి. అరగంటలోనే గిన్నె అయిపోద్దనుకో.
Okay. One by one, one by one ఇగోండి అలా చూస్తున్నారు కదా!
ఓకే. అంటే ఇలాగా ఆహా!
గిన్నెలు ఒక్కోటి, ఒక్కోటి వస్తానే ఉంటాయి. వస్తా ఉంటది. ఒక్కోటి అయిపోతా ఉంటది. ఇగోండి ఇప్పుడు మూడు గిన్నెలయినాయి. ఈ మూడు గిన్నెలు అయిపోయేటప్పటికి ఇంకో మూడు గిన్నెలు ఎక్కేత్తాయండి.
మూడు గిన్నెలు. మూడు గిన్నెలు ఎక్కుతాయండి. ఓకే.
అలాగ అలాగా ఓ పది గిన్నెలు లైన్‌గా అవుతాయండి.
లైన్‌గా అవుతుంటాయండి. ఆ విధంగానండి.
<laughs> ఆ విధంగా మా జర్నీ సాగి మనోళ్ళందరూ కూడా మా ఆ!
కచ్చా biryani అండి ఇది?
కచ్చ కచ్చా biryani అండి.
కచ్చా biryani.
హైదరాబాద్ ఫ్లేవర్‌తో కచ్చి biryani అని స్టార్ట్ చేసాం.
హైదరాబాద్ ఆ!
అది జనాలకి బా ఎక్కిందండి.
హుహు.
హ్మ్. జనాలు బా ఎక్కడంతోటే మమ్మల్ని ఆ!
టేస్ట్ కూడా కొంచెం ఈ టైప్ టేస్ట్ ఈ చుట్టుపక్కల ఎక్కడ దొరకట్లేదండి.
ఆ! అవునండి. అవును. ఆ టేస్ట్‌కి జనాలు ఇదయ్యారు.
టేస్టు, క్వాంటిటీ కూడా క్వాలిటీ కూడా బావుంటుందండి.
దానివల్ల క్వాంటిటీ సూపరండి.
మూడు మెయిన్ ఏంటంటే కట్టెల పొయ్యి మీద వండడం కొంత టేస్ట్ అనేది ఆయ్.
ఆ! అదొకటి మా మా రైస్ కూడా అండి మాములుగా ఏ రైస్ పెడితే ఆ రైస్ కాదు. యూనిటీ రైస్ అండి.
యూనిటీ రైస్ అండి.
యూనిటీ రైస్ అంటే మీకు నూట పది రూపాయలు మాకు హోల్‌సేల్‌గానే పడుతుంది.
ఓకే అండి. ఓకే.
బయట నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారండి ఇది.
ఆహా!
ఆ! మీకు క్వాలిటీ ఇంక రైస్‌లో కూడా మాకు హోటల్‌లు ఉన్నాయండి డెబ్బై, ఎనభై రూపాయల కాడ నుంచి ఏసేత్తన్నారండి.
ఓకే అండి.
ఆ!
ఆ!
ఎందుకంటే ఆళ్ళు ఐదేసి కేజీలు, ఐదేసి కేజీలు రైస్ ఏత్తారు.
ఆయ్.
దానివల్ల ఆళ్ళు ఏ రైస్ అయినా చెల్తది. మాకు ఒకసారి యాభై కేజీలు, నలభై కేజీలు ఏత్తామండి ఒక డేక్షాలో.
ఓకే అండి. ఓకే.
మీరు దానివల్ల మీకు ఈ క్వాలిటీ లేకపోతే రైస్ ఇవ్వలేమనమాట. అందుకని నూట పది రూపాయలైనా కూడా ఇదే వాడుతున్నాం.
రోజుకి ఇంకా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి.
యూనిటీ సమస్య లేదండి అందులో.
మనకి ఎన్ని కేజీలు వండుతారండి డైలీని?
డైలీ వంద కేజీల దాకా ఎళ్తదండి.
వంద కేజీలు.
ఆహ్, ఆదివారం, బుధవారం ఉందంటే ఇంకా పెంచుతాం క్వాంటిటీ.
ఓకే.
నూట యాభై కేజీల దాకా.
నూట యాభై.
హ్మ్.
మనకి స్పెషల్ గ్రేవీ ఏమిస్తారు? అంటే కట్టా పెరుగు చట్నీ.
కట్టా పెరుగు చట్నీ ఉంటదండి అందులో. బిర్యానీలోనే మాకు మాక్సిమం అందులో గ్రేవీ కలిసిపోయి ఉంటదండి బిర్యానీలోనే.
ఆయ్.
మీకు ఉత్తి biryani తినేసి ముక్క నంచుకుని ఓకే.
ఓకే.
అలా ఇంకా కావాలి కానీ కట్టా పెరుగు చట్నీ ఇస్తామండి అంతే.
కట్టా పెరుగు చట్నీ ఎక్స్‌ట్రా ఇస్తారు.
హ్మ్. ఇంక మరి ఇంక అందులో ఏం అవసరం లేదండి biryani.
దమ్ములో కంటే ఇంకా ఆల్‌మోస్ట్ ఇంకా గ్రేవీ అయ్యి ఉంటది కాబట్టి.
ఆ! దమ్ము కూడా మాది సప్పగా ఏమి ఉండదండి. ఆ దమ్ములో గ్రేవీ ఉంటది కదండీ! మసాలా అంతా కలిసిపోయి ఉంటది.
ఆయ్.
ఆ! మనం గ్రేవీ ఎలా కలుపుకుంటామో ఆ విధంగా టేస్ట్ వచ్చేద్దండి.
హుహు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మొత్తం చాలా మందిని ఆకట్టుకున్నారండి మీరు.
<laughs> తప్పదండి మరి.
ఇలాగా కోనసీమ మొత్తం ఇలాగ ఈస్ట్ are west చాలా చోట్ల నుంచి కూడా వస్తారండి.
ఆ! దగ్గర దగ్గరగా ముప్పై కిలోమీటర్ల నుంచి రోజు వచ్చేవాళ్ళున్నారండి.
ముప్పై కిలోమీటర్ల నుంచండి.
ముప్పై కిలోమీటర్లు రౌండ్ ఆఫ్ ముప్పై కిలోమీటర్లు చూసుకుంటే ఆ!
రోజు వస్తారండి.
ఈ మాక్సిమం రోజు వచ్చేవాళ్ళున్నారండి.
ఆ!
ఆ! పాపం అంత దూరం నుంచి వచ్చినా ఒక్కోసారి biryani అయిపోద్దని చాలా బాధగా ఉంటది ఆళ్ళొచ్చేసరికి.
అబ్బా!
ఆ! ఓ ఎనిమిదిన్నర కల్లా వచ్చేయండి బాబు ఎనిమిదింటికల్లా వచ్చేయండి అని చెప్తామనమాట.
ఆ! అదే టైమింగ్ అండి తప్పదండి మరింకా.
ఆ! ఎందుకంటే మనం లిమిట్ అండి. పోనీ ఓ నూట యాభై కేజీలేత్తాం. ఆ నూట యాభై కేజీలు అయిపోయిన తర్వాత ఇంక మనం వండలేమండి ఇది.
అవునండి. అవును.
ఎందుకంటే మధ్యాహ్నం నుంచే ప్రిపేర్ మధ్యాహ్నం నుంచే ప్రిపేర్ చేసుకుంటాం.
ప్రాసెస్ ఎక్కువ కదండీ. ఆయ్.
ఇయన్నీ మ్యాగ్నేట్ చేసి కలిపేసుకొని ఇయన్నీ ఉంచుకుంటాం కదండీ!
ఆయ్.
చేయలేమనమాట మళ్ళీ.
ఓకే అండి. ఓకే.
అది.
అందుకోసం టైం అయి పడద్ది కాబట్టి ఇంక మళ్ళీ ఇంకా అయిపోతే ఇంకా వేయరనమాట.
ఇంకా చేయలేమండి.
అందుకు కాబట్టి క్వాలిటీ నిలబెట్టగలుగుతున్నారు.
క్వాలిటీ అండి. సమస్య లేదండి అందులో.
టేస్ట్ కూడా అలా ఉంటుందండి ఇంకా.
అప్పటికప్పుడు ఏదో కలిపేసి ఇచ్చేద్దామంటే మళ్ళీ క్వాలిటీ చచ్చిపోద్దండి. అలా చెయ్యం.
అవునండి. <chuckles> ఓకే అండి. Thank you sir.
ఆ! Thank you sir. Right.
ఏ ఊరు నుంచి వచ్చారన్న?
వడలండి, వడలు.
వాడాలి ఇద్దరు నుంచి వచ్చారన్న. ఆహా. biryani ఇక్కడికి ఎప్పుడు వచ్చినా ఇక్కడ నుంచి పట్టుకెళ్తారన్న?
చేయించచ్చు, బాగుంటుంది.
టేస్ట్ ఎలా ఉంటుందన్న? బాగుంటుందా? ఎంత పడిందన్న? ఫుల్ తీసుకున్నారా?
ఫుల్ అండి, రెండు అరవై.
ఫుల్ ఎంత? రెండు అరవయా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అయితే. అక్కడ నుంచి వచ్చారు అయితే పెనుగొండ దగ్గర అన్నారు.
వడలు.
ఫేమస్ అన్న biryani ఇది. ఇలా చూస్తున్నారు కదండి, ఫైనల్లీ మనం హైదరాబాద్ dumbiryani అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇక్కడ మనకి హైదరాబాద్ దమ్ బిర్యానీలో ఏంటంటే పార్సిల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడైనా మనం biryani అంటే మొత్తం క్లోజ్ చేస్తాం అనమాట, అంటే మొత్తం ప్యాకింగ్ చేసేసి క్లోజ్ చేసేస్తారు. కాదండి హైదరాబాద్ దమ్ బిర్యానీలు అలా కాదు. ఇలా చూస్తున్నారు కదా, క్లోజ్ చేయకుండా మొత్తం ఫుల్గా పీసులు ఏంటి మొత్తం రైస్ కూడా ఫుల్గా పెట్టేస్తారు అనమాట. స్మెల్ ఓపెన్ చేస్తుంటే నాకు అదిరిపోతుంది. ఇక్కడ తినేసరికి ఏ విధంగా ఉందో చూద్దాము. చూడండి, మొత్తం పీసులు అయితే మూడు వేసారండి. ఇది హాఫ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదేమో లెగ్. స్మెల్ అయితే అదిరిపోయిందబ్బా, కాలిపోతుంది. దమ్ము పీస్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట, మెత్తగానే కాలిపోతుంది చాలా గట్టిగానే. పీస్ కూడా చాలా స్మూత్గా ఉంది, బాగుంది టేస్ట్ అయితే. రైస్ ఎలాగ ఉందో పీస్ కూడా అలా ఉంది. మనకి ఇంకేంటంటే కట్ట అంటే ఇది సాంబార్ టైప్లో ఉంది. ఇదేమో కట్ట ఇచ్చారు మనకి. మళ్ళీ మజ్జిగ షోర్వా. biryani టేస్ట్ అయితే అదిరిపోయింది. పీస్ చూడదు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరూ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. మీ లైఫ్ ఆఫ్ గోదావరి. నమస్తే సార్, మీ పేరేంటండి?
నా పేరు నజీర్ అండి.
నజీర్ అండి. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారండి ఈ ఫీల్డ్లో మీరు?
మేము నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నామండి.
నాలుగు సంవత్సరాల నుంచి అండి. అసలు మీకు biryani పెట్టాలని ఎలా అనిపించిందండి? అంటే biryani వండి నలుగురికి.
అంటే మా ఫ్రెండ్ ఒకడు కో కువైట్ వెళ్ళాడండి. అక్కడ cooking అండి, కాజా అని.
కాజా అండి. ఓకే
అతని ఫ్రెండ్ వల్ల, అతని ఫ్రెండ్ అండి మాకు.
ఓకే.
దానివల్ల మేము అంటే మాకు ఫుల్ టైము పని చేసుకోవడానికి ఉండేది కాదు. ఏం చేద్దామా సాయంకాలం అని ఆలోచిస్తే మా ఫ్రెండ్ నేను నేను చెప్తాను వంట ఎలా చేయాలో, కచ్చా biryani నేను బయట బాగా చేశాను అని చెప్పాడు.
ఓకే ఓకే.
అతను అతని ద్వారాగా ఒక నెల రన్నింగ్ చేశాను సెంటర్లో.
సెంటర్లోనండి ఇక్కడ.
మామూలుగా స్టార్టింగ్లోనే ఇరవై కేజీలు పది ఇరవై కేజీలు పాతిక కేజీలు అమ్మేవాళ్ళము. ఆ తర్వాత కరోనా వచ్చింది.
ఆయ్. హుహు.
కరోనా కరోనాలో ఏడు గంటలకి షాపులు కట్టేసేది.
అవునండి. ఓకే.
ఆ టైంలో ఇక్కడికి వచ్చి బండి మీద పెట్టామన్నమాట.
ఇక్కడేనా?
ఆ బండి మీద ప పది పదిహేను ఇరవై ముప్పై నలభై అలాగా రేజ్ అయిపోయిందండి.
ఆహా!
జనాల నుంచి రెస్పాన్స్ బాగా వచ్చింది.
ఆ! అంటే food టేస్ట్ బావుండటం వల్ల జనాలు ఎక్కువగా జనాల్లోకెళ్ళిందండి.
అదే వెళ్ళిందండి.
ఆ!
క్వాలిటీ కూడా ఎక్కువ అండి.
క్వాంటిటీ కూడాను.
ఆ టైంలో మనం కరెంట్ లేదండి ఇక్కడ.
ఆహా!
అంటే ఫుల్ కవర్ నిండా వేసి కవర్లో కట్టేసి ఇచ్చేది.
ఆ!
కొన్ని రోజుల తర్వాత ఈ సీలింగ్ ప్యాకింగ్ చేయకపోతే బాగలేదని మళ్ళీ ప్యాకింగ్ చేయడం మొదలుపెట్టాం.
ఓకే. అంటే వేడి చల్లారిపోవడం వల్ల ఇంకా ఈ కవర్‌లో
ప్యాకింగ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ జనాలు కస్టమర్లు ఇంత క్వాలిటీ తగ్గిపోతుంది, ఇంతకుముందు ఎలా ఇచ్చేవారో అలాగే ఇవ్వండి అని చెప్పేవాళ్ళు.
ఆయ్. ఆహా!
మళ్ళీ అదేవిధంగా అదే అదే విధంగా ఇస్తున్నామండి.
ఆహా!
ఇప్పుడు కనీసం లేదంటే పది పన్నెండు గిన్నెలు వేస్తామండి.
పది, పన్నెండు గిన్నెలండి. ఆహా!
రోజుకు నూట యాభై కేజీలు వేస్తామండి.
నూట యాభై కేజీలండి.
ఆదివారం రెండు వందల కేజీలు అండి.
ఆహా! ఆదివారం ఎక్కువొస్తారండి.
ఆదివారం రెండు ఆదివారం బుధవారం రెండు వందల కేజీలు వేస్తామండి. డైలీ నూట యాభై కేజీలు వేస్తామండి.
ఆహా! మనకిప్పుడు dumbiryani అంటే పైనేస్తారు. కచ్చా biryani అంటే కింద
కచ్చా biryani అంటే ఓన్లీ కిందే ఉంటుందండి.
మంట కింద ఉంటదండి.
కొంతమంది పైన కూడా వేస్తారండి.
ఆహా!
మనం పుల్లల పొయ్యి మీదనే వండుతామండి మనం.
పొలాల పొయ్యి మీద.
ఎందుకంటే పెద్ద పెద్ద గిన్నెలు కాబట్టి గ్యాస్ సూట్ కాదండి.
గ్యాస్ కాదు. ఆ! ఓకే.
పుల్లల పొయ్యి మీద ఉండడం వల్ల మనకి అలాగే
హ్మ్. నేచురల్‌గా ఇంకా టేస్ట్ అయ్యి కూడా చాలా బావుంటుందండి.
బాగుంటుందండి.
ఇంకా dumbiryani అంటే నార్మల్‌గా ఇంకొంతమంది ఏంటంటే పైన వండుతారు. ఇది కచ్చా biryani అనేది కిందే ఉంటదండి ఎక్కువ.
కచ్చా biryani కిందనే కిందే ఉంటుందండి.
హ్మ్.
మనది ఐదున్నరకు స్టార్ట్ అవుద్దండి, ఎనిమిది ఎనిమిదిన్నరకి అయిపోద్దండి.
ఐదున్నర స్టార్ట్ అయ్యి ఎనిమిది, ఎనిమిదిన్నరకి అయిపోద్దండి.
అయిపోద్దండి. ఓన్లీ ప్యాకింగ్ అండి.
ప్యాకింగ్ అండి.
ఓన్లీ ప్యాకింగ్, సిట్టింగ్ ఏం లేదండి.
ఇంకా ఇక్కడ తినటానికి గాని ఇంక ప్లేస్ అండి. ఓకే అండి. ఓకే. ఫుల్ ఎంతండి?
కా ఫుల్ రెండు వందల అరవై అండి, మినీ నూట అరవై అండి.
హాఫ్ ఎంత? మినీ నూట అరవై అండి.
నూట అరవై మినీ ఇద్దరు తినొచ్చండి, ఫుల్ ముగ్గురు తినొచ్చు.
ఇంకా రెండు ఉంటాయి. ఫుల్ ముగ్గురు తినొచ్చండి.
అన్ని వాటిల్లో మా వాటిలో మా వంటకున్న స్పెషాలిటీ ఏంటంటే అన్ని వాటిల్లో మసాలా అప్పటికప్పుడు కలిసి కలిపేస్తారండి.
కలిపేస్తారండి.
ఈ వాటిలోనేమో ఉదయం అంటే తొమ్మిది పది గంటలకి మసాలా వేసి కలిపి రెడీ చేసి ఉంచుతామండి మసాలాలు.
నానబెట్టి ఉంచుతారండి మొత్తం ముక్కలు ఇవన్నీ కూడాను. ఆ!
అందువల్ల నాలుగైదు గంటలు మసా మసాలాలో చికెన్ నానడం వల్ల టేస్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి.
హుహు. ఓకే.
అదండి.
మనకిప్పుడు సెపరేట్‌గా వండుతున్నారు కదా! అంటే ఇప్పుడు రైస్ ఏంటంటే సిక్స్టీ పర్సెంటేజ్ రైస్ ఉడకబెట్టి, ఆ తర్వాత ఫార్టీ పర్సెంటేజ్ ఇలాగా మగ్గనిస్తారండి చికెన్‌లో పెట్టేది.
అవునండి అవునండి. ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ అలాగా లేయర్ల కింద ఇస్తామండి.
ఆహ్, లేయర్ల కింద ఏస్తారండి.
బైపాస్ రోడ్డు అండి, పెనుమాదం రోడ్డు అండి, ఆర్ఆర్ మిల్లు దగ్గర.
పెనుమాదం రోడ్డండి.
ఈ biryani సెంటర్ లొకేషన్ వచ్చేసి మన పాలకొల్లు నుంచి పెనుమదమెల్లి రోడ్లో శ్రీ లోకేశ్వరి రైస్ మిల్ పక్కన అయితే ఉంటుందండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పాలకొల్లులో ఉన్న హైదరాబాద్ dumbiryani గురించి అందరూ చెప్తుంటే వినడం కానీ ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేయడం. బాగుందండి, చాలా బాగుంది, కమ్మగా ఉంది. పెట్టిన డబ్బులకి వర్త్ అని చెప్పాలి, అలా ఉంది టేస్ట్ అయితే. హాఫ్ అయితే నూట అరవై, ఫుల్ అయితే రెండు అరవై. సూపర్ అనమాట.